జగిత్యాల నుండి ఇటీవల కుంభమేళకు సోమవారం రోజున వెళ్లి అక్కడ తప్పిపోయిన మహిళలు ఎట్టకేలకు శనివారం క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. బాధితుల కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం
జగిత్యాల పట్టణం విద్యానగర్కు చెందిన నరసవ, కొత్తవాడకు చెందిన రాజవ్వతో పాటు నిర్మల్ జిల్లాకు చెందిన వారి సమీప బంధువు బుచ్చవ్వ, సత్తవ్వలతో మరో 8 మంది కలిసి 4 రోజుల క్రితం కుంభమేళాకు వెళ్లారు. అయితే ఈ నలుగురు మహిళలు కుంభమేళాలో అనుకోకుండా తప్పిపోయారు. వీరి దగ్గర సెల్ ఫోను, డబ్బులు లేకపోవడంతో ఇంటికి రావడానికి ఇబ్బందులు పడినట్లుగా తెలిపారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరుకు చెందిన తెలుగువారు పరిచయం అవడంతో వారి సహాయంతో వరంగల్ వరకు చేరుకుని అక్కడి నుండి ఇంటికి వచ్చారు. అయితే ఎట్టకేలకు కుంభమేళాలో మిస్సింగ్ అయిన మహిళలు ఇంటికి చేరుకోవడంతో కథ సుఖాంతమైంది.
కుంభమేళ నుంచి వచ్చి ఆడ ట్రైన్ టికెట్ తీసుకున్నాం, మళ్ళీ ఆడ దిగినాం అన్నట్టు. ఆర్పి రాసి ఇచ్చిండు.
నేను ఇటు వచ్చినాను, ఇటు వచ్చిన కలుద్దామని కదా, కలుద్దామని వచ్చినాను.
ఇది రాసిర్రు చూడు. ఇది
కూర్చో కూర్చో, ఇటు కూర్చోరు అటు.
ఇంకొకరు కావాలి, స్నానం చేస్తుందా? మరి ఇంకొకరు స్నానం చేస్తుందా? జగిత్యాల నుంచి వెళ్ళి రాత్రి సోమవారం నాడు 11 గంటలకు బండి తీసుకొని వెళ్ళాం మేము. బండి తీసుకొని 11 మంది పోయినాం. 11 మంది పోయి అయితే కుంభమేళ పోయినాం. కుంభమేళ కానిపోతే కాశీ పోయినాం. కుంభమేళ రాములవారి గుడి చూసినాం. రాములవారి గుడి ఉంటే చూపించారు. చూపించి మళ్ళా కుంభమేళకు పోయి ఆడ తానం చేసేస్తాం, 6 అవుతుంది, ఆడ గేట్లు వేస్తారు కావచ్చు, రానియరు చెప్పని చేసేస్తామని అయితే వెళ్ళినాం. అది ట్రాఫిక్ బాగా అయింది. బస్సులు, మన కార్లు, టాటేసులు ఇవన్నీ బాగా ఉన్నాయి. ఇక అందుకెళ్ళి మనుషులు వెళ్ళరాలే, వెళ్ళరాక ఇవి వెళ్ళరాక వీటి మీద పోరాదు, మీరు ఇక చేసేస్తే మరి చేసేస్తారా అంటే చేసేస్తామని అన్నాం. అందరం అనుకున్నాం. అందరం అనుకొని పోయి చేసేస్తామని వెళ్ళి దిగినాం. దిగినాక కొంత దూరం అలా అక్కడ ఆటో లేనిది ఒక 5 కిలోమీటర్ల పెట్టు దించుడట, 30 రూపాయలు ఇచ్చుడు, 20 రూపాయలకి ఇచ్చుడు, ఇక ఇట్లా దించిర్రు. దించినా కానీ ఇంక 20-30 కిలోమీటర్లు ఉందట తానం చేసేది. ఆడికెళ్ళి మళ్ళీ ఏం చేసినాం, ఎట్లా 6 కాబట్టి మరి నైట్లో రాత్రి అయితే అని చెప్పి ముసలోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండ్రి, వాళ్ళతో కూడా కష్టం అయితే అని చెప్పి బండ్లు బైకులు వచ్చినాయి. బైకులు వచ్చిన వాళ్ళే మరి మనిషికి 200 ఇస్తే మేము దించేస్తాం అన్నారు. అన్న వాళ్ళే ఆయన వాళ్ళకి మనిషికి 200 ఇచ్చినాం. ఈ తోలుకపోయిన వాళ్ళు కూడా మరి అమ్మాయి ఏం సంగతి అంటే సరే ఇస్తామని అందరం అనుకున్నాం, ఇచ్చినాం. అనుకొని ఇచ్చిన వాళ్ళు ఆ బైకులో పోయినా వెనక ఎక్కిన వాళ్ళు మేమేమో మొదలు ఎక్కినాం, వాళ్ళు మేము ముందు పోయినాం అని మేము అనుకున్నాం. మేము వాళ్ళు వెనక ఎక్కిన వాళ్ళు వాళ్ళు ముందు అయింది తెలియదు, మేము వెనక ఎక్కిన వాళ్ళం మేము వెనక అయింది తెలియదు, ముందు అయింది తెలియదు. ఒకరి కోలం మేము కలలే. వాళ్ళు కొంత దూరం 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు తీసుకుపోయారు. వాళ్ళు 200కు మనిషికి ఒక్క 200 ఇచ్చిన వాళ్ళు ఆ బైకుల వాళ్ళు ఆడ దించారు. దించే వరకల్లా ఇక ఆడ వాళ్ళు మాకు గలలే, మేము వాళ్ళకి గలలే. ఇంకా 12 మంది కలక 11 మంది కలకపోయే వరకల్లా వెనక నా 2 బండ్ల వాళ్ళం, నేను నలుగురం ఉన్నాం. ఇక నలుగురం ఉండే వరకల్లా మరి వెళ్ళిపోయారా ఉన్నారా ఇట్లే నడిచిపోదాం అని చెప్పి కొంత దూరం నడిచిపోయినాము. ఆ కుంభమేళ దాకా నడిచిపోయినాం. నడిచిపోయి రాత్రి అయింది. రాత్రి అయినాక నీళ్ళు చల్లుకున్నాం. ఇక తానం చేస్తే ఈ బట్టలు లేపా ఏం లేవు, ఆధార్ కార్డులు అన్ని బండ్లనే ఉన్నాయి, ఫోన్లు బండ్లనే పెట్టినాం. ఇక అన్ని బండ్లనే ఉన్నాయి, బట్టలు కూడా ఏం లేవు, అట్టిగా మునిగి వస్తాం అన్నట్టు పోయినాం. ఆయన దాడికి వెళ్ళి ఇక నడుచుకుంటా నడుచుకుంటా వచ్చినాం. అయితే వాళ్ళు మాకు గలలే, మేము వాళ్ళకి గలలే. స్నానం చేసి వచ్చినాక ఇక ఒక కాడ స్టేషన్ కన్నా పోదాం కుంభమేళ అని చెప్తే ఆ స్టేషన్ దొరకలేదు. వాళ్ళు అడిగినా కానీ మన మాట కాదు అది, అంతా హిందీ ఇంగ్లీషే. తెలంగాణ అంటే వాళ్ళకి తెలుస్తలేదు, అట్లా కూడా తెలుస్తలేదు. ఇక ఆయన ఒక పోలీస్ అయినా కూడా కలిస్తే అయ్యానికి ఇట్లా దండం పెట్టినాం. దండం పెట్టినా కానీ ఆయనకు అర్థమే కాలే. అర్థం కాకపోయారు కల్లా ఆడ అగ్గంటి పెట్టిర్రు. ఆయన ఎక్కడ కాచుకుంటా కూర్చున్నాం ముగ్గురు నలుగురం. నలుగురం కూర్చుండి వరకు తెల్లారింది. తెల్లారిన వాళ్ళే కొంత ముఖాలు కడుక్కున్నాము. మళ్ళీ వెనక చీర ఏం చేసినాం, మరి వాళ్ళకు కలుస్తారేమో అని చెప్పి కొంత దూరం తిరిగినాం నలుగురం. ఆయన అటు ఇటు తిరుక్కుంటా మా అక్కని ఇంకొకడ కూర్చుండే పెట్టుకుంటా మేము తిరిగినాం. తిరిగే వరకల్లా ఎక్కడ దొరకలేదు, ఏడ కనబడలేదు. ఒక్కటైంది, మూడైంది. మళ్ళా రాత్రి ఎటైతే మరి ఎటు పోదాం అని చెప్పి ఒక్క ఆయన ఏం చేసిండు కదా, అయ్యా మరి మేము గిట్ల జగిత్యాల మాది తెలంగాణ అన్న వాళ్ళే. ఆయన ఏం చేసిండు, మరి మీకు బండి ట్రైన్ చూపు పెడతా, మరి ట్రైన్ ఎక్కిపోతారా అని అన్నాడు. అన్నోళ్ళు మరి బట్టలేవు మా బాధలేవు, వీడు ఉంటే మేము బతకమని అన్నాం. ఆయన వాళ్ళు కలుతలేరు ఏం చేసుడు అని చెప్పి ట్రైన్ వచ్చి ఎక్కించిండు. ఎక్కించిన వాళ్ళు వేరే కాడ దిగినాం. ఆ ట్రైను వేరే కాడ అర్ధ వేరే కాడ దిగే వరకల్లా ఆ ట్రైన్ వేరే కాడ దించింది. ఆ స్టేషన్ కాడ దించిన వాళ్ళు ఆ స్టేషన్ లో టిక్కెట్లు తీసుకున్నాం. 1200 ఉండే నా దగ్గర. అయితే నలుగురికి టిక్కెట్లు తీసుకున్నాం. నలుగురికి టిక్కెట్లు తీసుకొని ఎక్కడిది వరంగల్ టికెట్ తీసుకున్నాం. వరంగల్ టికెట్ తీసుకుంటే ఇక మన ఏరియానే మనం చేరుతాం కదా అనుకున్నాం. అనుకొని మేము అయితే వరంగల్ బండి ట్రైన్ ఎక్కినాం. ట్రైన్ ఎక్కినాక వరంగల్ దాకా వచ్చినాం. బొంబాయి బండి అది మళ్ళీ ఆ ట్రైను. ఆ వరంగల్ దాకా వచ్చినాం. వరంగల్ దాకా వచ్చినాక స్టేజ్ కాడ బస్ స్టాండ్ దగ్గర దిగుతామని అనుకున్నాం. అనుకునే వరకల్లా అందులో మంది బాగా ఒకరికోలు ట్రైన్లో చిన్న మంది కాదు, నూక్కోవసుడు ఒకరికోలు జరుగులేదు. ఆ స్టేషన్ అన్నది దిగే కాడ స్టేషన్ దాటిపోయింది. ఇంకొక స్టేషన్ కాడ దిగుదాం అనే వరకల్లా ఏడుందమ్మ స్టేషన్ ఇక లేదు అని అన్నారు. అన్నోళ్ళే మరి ఎట్లా అయ్యో మేము ఎట్లా అని అనే వరకల్లా అర్ధ కాడ దిగుర్రి, అర్ధ కాడ దిగి మీరు వెనకకు మరి ఇదే ఇంకో వేరే ట్రైన్ పట్టి మళ్ళీ ఇదే వరంగల్కు రాండ్రి.